అందరికీ నమస్తే అండి. ఈ ఫ్లవర్ పేరు ఏంటి అనేది తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇది స్మెల్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇది వచ్చేసి లిల్లీ చెట్టు లాగానే ఉంటుంది, కాకపోతే ఫ్లవర్ అయితే లిల్లీ ఫ్లవర్ కాదు. చెట్టు కూడా వచ్చేసి ఇది ఇలా ఉంటుందన్నమాట. బకెట్ పగిలిందని చెప్పేసి దాంట్లో పెట్టాను. ఇలా మనకి సత్యనారాయణ చెట్టు, సత్యనారాయణ ఫ్లవర్స్ పూస్తాయి కదా, సేమ్ అలాగే వస్తుందన్నమాట. చెట్టు రావటము మన ఎదురు బొంగులు అలా పెరిగినట్లు పెరుగుతుందన్నమాట. కానీ ఈ ఫ్లవర్ని ఏమంటారు అనేది తెలియదండి, కానీ స్మెల్ మాత్రం సూపర్ ఉంటుంది. దేవుడికి పెడితే కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి రావటం ఇలా గెలలాగా వస్తుంది. ఈ గెల ఇలా మొగ్గల్లాగా అవుతుంది అనమాట. తర్వాత ఇది ఇలా విచ్చుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ బంచ్ మొత్తం కూడా విచ్చుకుంటూనే ఉంటుంది. ఈ ఫ్లవర్ అనేది మనకి టూ త్రీ డేస్ ఉంటుంది అనమాట. త్రీ డేస్ తర్వాత ఇలా వాడిపోతుంది. తెంపి పెడితే మాత్రం ఒక్క రోజుకే వడిలిపోయిద్ది అనమాట. చాలా బాగుంటుంది ఈ ఫ్లవర్ అనేది, నాకు బాగా నచ్చింది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మన నైట్ క్వీన్ కంటే కూడా ఎక్కువ మంచి స్మెల్ అయితే వస్తుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి.